పాలనలో తన వైఫల్యాలను, బలహీనతలను కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు తప్పుడు రాజకీయాలు చేస్తున్నారంటూ మాజీ మంత్రి కురసాల కన్నబాబు మండిపడ్డారు. ఆయన కాకినాడలోని తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాకినాడ ఎస్ఈజెడ్ భూములపై ఈనాడు పత్రిక దిగజారిపోయి రోతరాతలు రాసిందని ధ్వజమెత్తారు. కాకినాడ ఎస్ఈజెడ్ భూములపై కుట్రపూరితంగా చంద్రబాబు ఆయనకు వత్తాసు పలుకుతున్న ఈనాడు పత్రిక అసత్యాలు, భూత కల్పనలతో వైఎస్ జగన్ బురద చల్లేందుకు ప్రయత్నించామని మండిపడ్డారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్ఈజెడ్ కు భూములు ఇచ్చేందుకు నిరాకరించిన రైతులకు వారి భూములను తిరిగి ఇప్పించిన ఘనత వైఎస్ జగన్ కి దక్కుతుందని కన్నబాబు అన్నారు.
పెట్టిన తర్వాత కూడా సీఎస్గా ఉన్న టక్కర్ గారు దీన్ని వ్యతిరేకించాడు. అయినా క్యాబినెట్కి సబ్జెక్టులు తీసుకొచ్చారు. అలా ఏపీఐసికి ఇచ్చిన భూమిని మళ్ళీ తీసుకొచ్చి పరిశ్రమలకు కేటాయించాడు. ఆ కేటాయిస్తూ దానిలో భాగంగా ఏం చేశారంటే ఆయన ఒక 505 ఎకరాలు దివీసి కేటాయించారు. అప్పుడు ఇంచుమించుగా 2015 సమయంలో ఇది మళ్ళీ ఒక్కసారిగా ఊపందుకుంది. ఊపందుకుని రైతులు బాధితులంతా రోడ్ల మీదకి వచ్చారు. వస్తే ఆయన ఏం చెప్పాడంటే, ఎట్టి పరిస్థితుల్లో పరిశ్రమలు రావాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఈజెడ్ రావాల్సిందే, మీకు ప్రగతి అంటే తెలీదు, మీకు డెవలప్మెంట్ అంటే తెలీదు, ఇదంతా కుదరదు అని ప్రభుత్వం చాలా గట్టిగా నిలబడింది. నిలబడి 2000 అప్పటి నుంచి జరుగుతున్న ఉద్యమాలు 2018 వచ్చే నాటికి ఏమైందంటే ఇంచుమించు ఇందులో సేకరణ చేసిన భూముల్లో 2180 ఎకరాలు, 2180 ఎకరాలకి రైతులు డబ్బులు తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదు సంస్థకి, జిఎంఆర్కి. సో ఈ 2186 ఎకరాల్లో రైతులు దాన్ని దున్నుకోవడానికి వెళ్ళారు. అంటే చంద్రబాబు నాయుడు గారు 2012లో ఏ విధంగా అయితే ఏరువాక చేశాడో అదేవిధంగా అప్పట్లో వామపక్షాలు, అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ, అప్పట్లో జనసేన, వీళ్ళందరూ కూడా ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడ్డారు. నిలబడితే రైతుల మీద రాక్షసత్వం అంటే ఎలా ఉంటుందో ప్రదర్శించారు ఆయన. ఏ స్థాయి కంటే పోలీసుల్ని, యాంటీ నక్సల్స్ స్క్వాడ్లని దింపి లాఠీ చార్జీలు చేసి దొరికినోడిని దొరికినట్టు కొట్టాడు. ఇవి చూడండి, ఆ రోజు పత్రికలో వచ్చిన ఫోటోలు ఇవన్నీ. ఏది, మేము భూములు ఇవ్వలేదు, మా భూముల్ని మేము దున్నుకుంటాం, ఈ మా భూములు మా సర్వహక్కులు అని చెప్పినందుకు ఎంత దుర్మార్గంగా కొట్టారంటే పోలీసులు లాఠీ చార్జీలు చేసి పోలీసులు, ఇంకో రైతులు చూడండి, ఒక పోలీసు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాడు ఈయన.
చెయ్యకపోగా ఏం చేశారంటే 2015 నుంచి ఈ సెజ్ పోరాట వ్యతిరేక కమిటీ, సెజ్ వ్యతిరేక పోరాట కమిటీ, ఈ సెజ్ వ్యతిరేక పోరాట కమిటీలో ఉన్న నాయకుల్ని అరెస్టు చేసి పెద్ద ఎత్తున కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారు. ఇందులో సూర్యనారాయణ గారు అని ఒక ఆయన, బావిచెట్టి నారాయణ స్వామి గారు, పెనుమల్లి సుబ్బిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏజ్డ్ పర్సన్స్. వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి స్నేహ బ్లాక్లో వేశారు. వేసి వాళ్ళతో బాత్రూములు కడిగించారు, వాళ్ళతో జైల్లో నానా హింస పెట్టారు వాళ్ళని.